ప్రతి ఒక్క పిల్లలకి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఫ్లాగీ ర్యాలీ ఫ్లా ర్యాలీ ఫ్లాగ్ ఆఫ్ చేయడం జరిగింది అవేర్నెస్ పెంచడానికి. రేపు మాకు దాదాపు ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ పిల్లలకి టార్గెట్గా పెట్టడం జరిగింది. అవి కాకుండా ఎలానే మేము ఇప్పుడు కూడా కేసీఆర్ కిట్ ద్వారా ప్లస్ మన ఆసుపత్రిలో అయిన డెలివరీలకి కూడా జీరో డోస్ పోలియో అక్కడే ఇవ్వడం జరుగుతుంది. అది ఆల్మోస్ట్ కంపల్సరీగా అయింది. ఇప్పుడు కూడా మాకు పోలియో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ దేశంకి పోలియో ఇరాడికేట్ చేయాలి అంటే only last few percentage points ఉన్నాయి, ఎక్కువ నార్త్ ఇండియాలో ఎక్కువ ఉన్నాయి. సో ఇక్కడ కూడా మేము ఎక్కువ అవేర్నెస్ పెంచేసుకొని ఎన్ష్యూరింగ్ that పోలియోది ఇంకా ఒకసారి రిసర్జెన్స్ కూడా అవ్వదు అని ఈ ఉద్దేశంతో పల్స్ పోలియో ప్రోగ్రామ్ రేపు చేయడం జరుగుతుంది.
రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు చిన్నారెడ్డి గారు, గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. రేపు అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి మరి ఐ- ఆ ఐదు సంవత్సరాల పిల్లలందరికీ కూడా దాదాపు యాభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఐదు మంది పిల్లలు ఈ టార్గెట్ పీపుల్ ఉన్నారు. పిల్లలందరికీ కూడా నాలుగు వందల బూతులు ఉన్నాయి. పదహారు వందల మంది సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా high risk areas, hard to reach area ఉన్నటువంటి ఆ, పిల్లలు నాలుగు వందల తొంభై రెండు మంది పిల్లలు ఉన్నారు. దాంట్లో ప తొంభై రెండు ప్లేసెస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది.
మీరే పోయి చూపించుకొచ్చుకోవాలన్నా.